టెలివిజన్ స్టార్ Anasuya Bharadwaj చేసిన ఒక పలు అవగాహన కలిగించే పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆమె పోస్ట్ మహిళల శక్తి, స్వతంత్రత మరియు సొంత అభిప్రాయాలకు గౌరవం ఇవ్వడంపై లోతైన సందేశాన్ని ఇచ్చింది. వారు బలమైన మహిళలను ప్రేమిస్తారని చెప్తారు, కానీ ఆమె తన సొంత నియమాలపై జీవిస్తే మాత్రం వారి మనసులో ఆ ప్రేమ తగ్గిపోతోంది. నిజమైన పురుషత్వం ఆమె ఎంపికలను ప్రశ్నించదు, అవి ఆమె స్వేచ్ఛను గౌరవించడమే అని అనసూయ పేర్కొంది. ఆమె పోస్ట్లో పురుషులు తమలోనూ భద్రంగా ఉండగలిగేవారు మాత్రమే ఆమె సౌందర్యాన్ని అర్థం చేసుకోవచ్చు అని కూడా స్పష్టం చేసింది. అతిగా నియమాలు పాటించే మహిళల కోసం కూడా ఆమె ఓ స్పష్టమైన సందేశాన్ని ఇచ్చింది. మహిళలను కట్టడి చేయడం బలాన్ని కలిగించే పని కాదు, ఆమెకు స్వేచ్ఛ ఇవ్వడం, ఆమెను ప్రోత్సహించడం నిజమైన బలాన్ని పెంచడం. ఎవరు ఎప్పుడు ఆమెను గౌరవించడం, ఆమె శక్తిని అంగీకరించడం మరింత ముఖ్యం. ఇందులో ఎటువంటి పరిమితులు ఉండకూడదు అని అనసూయ చెప్పింది. ఈ పోస్ట్ వైరల్ అవడంతో అనసూయ నట్టింట్లో యువతికి మరియు మహిళా సాధికారికతపై చర్చలు మొదలయ్యాయి. ఆమె తన వేదికను ఉపయోగించి మరింత స్పష్టతగా ఈ సందేశాన్ని అందించింది. నిజమైన సాధికారికత అనేది మహిళలకు గౌరవం ఇవ్వడంలోనే ఉందని.